Telangana రాష్ట్రంలో రెండో అపర భద్రాద్రిగా పేరుగాంచిన నాగర్ కర్నూలు జిల్లాలో చారకొండ మండలం పరిధిలో గల సిర్సనగండ్ల గ్రామంలోని ప్రసిద్ధి చెందిన శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవంలో భాగంగా ముఖ్య అతిథులుగా పార్లమెంటు సభ్యులు మరియు రవి, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డిలతో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరై రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించి రాష్ట్ర ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రామాయణం మనకు ఎన్నో జీవిత పాఠాలను నేర్పిస్తుందని, ముఖ్యంగా కుటుంబం బాంధవ్యాల గురించి వర్ణిస్తుందని, మంచికి చెడుకు మధ్య తారతమ్యాన్ని, చెడు చేసిన వాళ్లను క్షమించగలిగే గుణాన్ని మనకు నేర్పిస్తుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొంటూ ప్రస్తుతం సమాజంలో ఎన్నో అఘాయిత్యాలను చూస్తున్నామని, ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడానికి ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం కావటం, భార్యాభర్తల మధ్య సంబంధాలు సరిగ్గా లేకపోవటం, ఇంట్లో మంచి మాటలు చెప్పే పెద్దలు లేకపోవటం, భార్యాభర్తల మధ్య అర్థం చేసుకునే స్వభావం లేకపోవటం ప్రధాన కారణాలని ఆయన వివరిస్తూ, అందుకని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా సీతారాముల బాంధవ్యం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, తండ్రి మాట జవదాటని శ్రీరాముడు, అంతేకాకుండా తమ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఒకరిని ఒకరు విడి విడవకపోవటమే నేడు సీతారామచంద్రులు అందరికీ ఆదర్శంగా నిలిచారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
బ్రహ్మాండఖండయోర్మధ్యే సకలాధిష్టాదివాదివరాహదంష్ట్రాంకుర హనుమానకి.
ఆస్తుల కోసం తల్లిదండ్రులు చంపుతా ఉన్నారు. అంటే కుటుంబ సంబంధాలు అనేది, బాంధవ్యాలు అనేది, ప్రేమానురాగాలు అనేది పూర్తిగా అడుగంటిపోయినాయి. ఈ యొక్క శ్రీరాముల వారి కళ్యాణం సందర్భంగా మనం నేర్చుకోవాల్సి అంటే మన సంస్కృతి, మన కల్చర్ అనేది ధ్వంసమైంది. మళ్ళీ మనం ఈ యొక్క రాముల వారి కళ్యాణం సందర్భంగా మనం అక్షంతలేసి వెళ్ళిపోవడమే కాకుండా కనీసం రాముల వారి యొక్క, సీతారాముల వారి యొక్క యొక్క కనీసం కొన్ని లక్షణాలైనా కొన్ని లక్షణాలైనా మనమందరం కూడా సమాజంలో పుణికి పుచ్చుకోవాలి, కొన్ని కొన్ని మనం నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈనాటి దుర్ఘటనలు, ఇటువంటి దుర్మార్గాలు జరగకుండా మనం ఎన్నో చూస్తాను. పేపర్లు చదవడానికి వీలు కానటువంటివి, టీవీలో చూడడానికి వీలు కానటువంటివి ఎన్నో చూస్తాము. అవి జరగకుండా ఉండాలంటే సీతారాముల వారిని మనం ఆదర్శంగా తీసుకుని కనీసం.